సన్మార్గం ప్రేక్షకులకి నమస్కారం. ఈ రోజున మంచి మాటల గురించి కొన్ని మంచి విషయాలు మాట్లాడుకుందాం. మాట అంటే మాట కాదండి, మాట అంటే అనేక విషయాలు దీంట్లో కలిసి ఉంటాయి. మనకు అనేక అలంకారాలు ఉన్నప్పటికీ, అనేక వస్త్రాలు ఉన్నప్పటికీ మాట సరిగ్గా మాట్లాడగలిగితే అదే మనిషికి అలంకారం అంటాం. అందుకని పెద్దలు వాగ్భూషణం భూషణం అంటారు. ఈ వాక్కు ఎంతవరకు మాట్లాడాలి, ఎంత పరిమితిలో మాట్లాడాలి అంటే మాటలకు కూడా అనేక మాటలు ఉన్నాయి. దాని అర్థం ఏంటంటే మనం పెద్దల పట్ల ఏ విధంగా మాట్లాడాలి, పిల్లల పట్ల ఎట్లా మాట్లాడాలి, ఉద్యోగస్తులు అధికారి పట్ల ఎట్లా మాట్లాడాలి, వృద్ధుల పట్ల ఎలా మాట్లాడాలి అనే విషయాల్ని మనం తెలుసుకుందాం. ఈనాటి యువత మాకు అన్ని విషయాలు తెలుసు, మేము ఏదైనా మాట్లాడగలుగుతాం, ఏదైనా చెల్లుబాటు అవుతుంది అనే భావంతో ఉంటారు. ఇది కాదు. మనకి పశుపక్షాదులకి జంతుజాలాలకి మనకున్న ప్రధానమైన తేడా ఏమంటే భాష, మాట, శబ్దం. మనం ప్రతి మాట ద్వారా బంధాలు పెంచుకోవచ్చు, బంధాలు తుంచుకోవచ్చు. ఈ మాటకి అంత విలువ ఉంది. మనం నాలుకతో అనేక సంబంధాలని పెంచుకుంటాం, విధ్వంసాలు సృష్టిస్తాం, మనం అనేక ప్రేమలను కూడా పంచుకుంటాం. మనం నాలుకని అనేక విధాలుగా ఉపయోగించుకుంటూ మన 34 పండ్లలో నాట్యం చేస్తున్న నాలుక మనం మంచి మాటలతో బయటికి తీసుకొస్తుంది. మన నాలుకని జిహ్వ అంటాం కదా, జిహ్వాగ్రే ప్రియమిత్ర బాంధవ అంటాం. నాలుక కొసలతోనే, నాలుక చివరనే మనకు బంధువులు ఉంటారు, మిత్రులు ఉంటారు, శత్రువులు ఉంటారు, వినాశనం ఉంటుంది, మిత్రత్వం ఉంటుంది. అందుకనే మాటని చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఈనాటి కాలంలో మనమంతా కూడా, ఈ యువత అంతా కూడా అనేక డబ్బులు ఖర్చు పెట్టి ఎట్లా మాట్లాడాలి, స్పీచింగ్ థెరపీ తీసుకుంటున్నాం, ఎట్లా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి, పర్సనల్ మేనేజ్మెంట్ కోసం ఎట్లా పోవాలి అంటాం. ఇంటర్వ్యూలలో మనల్ని టెస్ట్ చేసేది కేవలం మన భాషణమే. ఎట్లా మాట్లాడుతున్నాం, ఏ విధంగా మన సంభాషణ ఉంది, మన సంభాషణలో చతురత ఏ విధంగా ఉంది అనే విషయాన్ని చెప్తాం. అందుకనే మాటలంటే మాటలు కాదు. మనం పురాణాల్లో తీసుకుంటే, పురాణం అనుకోకండి, అదొక వాంగ్మయం. ఈ పురాణాలంటే కేవలం చాదస్తం అనుకోకండి, దాంట్లో మంచి విషయాలు కూడా ఉన్నాయి. మనం ఒక పుస్తకంగా తీసుకుందాం. రామాయణంలో రాముణ్ణి మనం చక్కని మాటకారి అంటాం. ఏమిటి మాటకారంటే రాముణ్ణి ప్రియభాషి, మితభాషి, పూర్వభాషి, హితభాషి అంటాం. ఇన్ని భాషలు ఏమిటి అంటే అతను మధురంగా మాట్లాడతాడు, పిల్లలతో ఈ విధంగా మాట్లాడతాడు, పెద్దలతో ఈ విధంగా మాట్లాడతాడు, అన్నదమ్ములతో ఈ విధంగా మాట్లాడతాడు, మంత్రులతో ఈ విధంగా మాట్లాడతాడు అంటాం. అందుకనే శ్రీరామ ప్రభువుకి మనకు ప్రియభాషి అంటాం. అందుకనే మాటలు ఏ విధంగా మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అల్పుడెపుడు పల్కు ఆడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా అంటాడు వేమన. మనం ఈ భాషని ఎంతవరకు ఉంచాలంటే ఎప్పటికెయ్యది ప్రస్తుతం అప్పటికా మాటలాడి, ఏది అవసరమో అప్పటి ఆ మాటలు మాట్లాడాలి. మనం దీన్ని ఏ విధంగా అనుకుంటామంటే తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అంటాం. అది కాదు, ఎప్పటికా మాటలాడి అన్యుల మనములు నొప్పించక, ఇతరుల మనసును నొప్పించకుండా చక్కని మాటలతో మన సాంగత్యాన్ని, మన మిత్రత్వాన్ని పెంచుకోవాలి అంటాం. అందుకనే ఈ మాటల ద్వారా మనం మంచిని ప్రోగు చేసుకుంటాం. వివేకానందుడు చికాగోలో మాట్లాడినప్పుడు అంతకుముందు ఉన్న భాష లేడీస్ అండ్ జెంటిల్మెన్ అనే పదం ఉండేది. వాళ్ళంతా ఆ విధంగా సంభాషించుకునేవాళ్ళు, యూరోపియన్ కంట్రీ వాళ్ళు. కానీ వివేకానందుడు తన మాటలతో బ్రదర్స్ అండ్ సిస్టర్స్, సోదరి సోదరిమణులారా అనే ఒక మాటతోనే ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు తిరిగింది. మన సంస్కృతిని తెలుసుకోగలిగింది, మన భాష విలువ తెలుసుకోగలిగింది. అందుకనే మన భాషని విదేశాలలో ముందుగా వ్యాప్తి చేసిన వాడు స్వామి వివేకానంద. సర్వేపల్లి రాధాకృష్ణ పండితుడి గురించి కూడా మనకు ఒక విషయం తెలుసుకోవచ్చు. రష్యా అధినేతని దర్శించడం కోసం పోతే రాధాకృష్ణ పండితుడికి అవకాశం ఇవ్వలేదు. మీ భారతదేశం అంతా చేదస్తం వాళ్ళు, పురాణాలు అంటారు, పుస్తకాలు అంటారు, వాంగ్మయం అంటారు, ఇదంతా మాకెందుకు, మా విధానమంతా వేరు, మా ఇజం వేరు అనే భావంలో. అంటే 5 నిమిషాల కోసం సమయం అడిగిన రాధాకృష్ణ పండితుడు మన భారతీయ విధానం, తత్వ విధానం, భారతీయ జీవన శైలి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దల, పండితుల, మహానుభావుల చరిత్ర చెబుతూ మన జీవన విధానాన్ని చెబితే అక్కడున్న రష్యా పండితుడు అనేక ఆనందం పొంది 5 నిమిషాలు ఇచ్చిన సమయాన్ని దాదాపు 5-6 గంటల వరకు కొనసాగించడం అనేది జరిగింది. అంటే దీనికి కావాల్సింది మాట, ఎంతవరకు మాట్లాడాలి అనేది మనం తెలుసుకోవాలి. అదేవిధంగా అలెగ్జాండర్, ఇది క్రీస్తు పూర్వం జరిగింది. అలెగ్జాండర్ మన దేశంకి వచ్చినప్పుడు పురుషోత్తముని ఓడించినట్టుగా కథలు చెప్తారు. పురుషోత్తముని అలెగ్జాండర్ అడిగాట, నిన్ను ఏ విధంగా చూడాలి అన్నట్ట. పురుషోత్తముడు అన్నట, నీ సాటి రాజుగా చూడు అన్నట్ట. ఆ మాటకు అలెగ్జాండర్ ఖిన్నుడైపోయాట. ఓడిపోయిన రాజు తను తన సాటి రాజుగా చూడమని కోరటం అనే భారతీయ శైలి, భారతీయ జీవన విధానానికి అతను చాలా ఉప్పొంగిపోయాట. ఇది భారతీయుల యొక్క భాష యొక్క నైపుణ్యం, భాష యొక్క విలువ. అందుకే మాట చాలా విలువైంది. మాటకు ప్రాణము సత్యము, మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణము సుభట కోటి దరిత్రిన్, బోటికి ప్రాణము మానము, చిటికి ప్రాణము వ్రాలు. మనం మాట అనేది సత్యం చెప్పాలి. సత్యం అనేది మాటకు వెలుగుంటుంది. ప్రియం భూయాత్ సత్యం భూయాత్ అంటాం. మంచి విషయాలు చెప్పాలి, సత్యం చెప్పాలి. దీంట్లో మళ్ళొక కిటికుందండో ఈ మాటలో. సత్యం చెప్పటాలి, ప్రియం చెప్పాలి అంటే చెడుగా ఉన్న మాట సత్యమైనా అది చెప్పకూడదు. దీనివల్ల మనకు శత్రుత్వం పెరుగుతుంది, లేక సమాజంలో క్షోభ జరుగుతుంది అనేది మనం తెలుసుకోవాలి. అదేవిధంగా మన నిత్య జీవితంలో అనేక మార్పులు కేవలం ఈ మాటల వల్లే వస్తాయి. మాటల వల్ల ఘర్షణ పెరుగుతుంది, మాటల వల్ల బంధాలు తెగిపోతాయి. కానీ అదే మాటల వల్ల కోల్పోయిన బంధాలు కూడా మనం కొనసాగించుకోవచ్చు అనేది మనకి అలవాటు ఉంటుంది. ఈ సమాజం మాటల ద్వారా బంధాలు పెరుగుతాయి, మాటల ద్వారా విధ్వంసాలు జరుగుతాయి. దేశ దేశాల మధ్యలో కూడా ఇదే మాట మనకి మార్గం చూపిస్తుంది. అందుకనే సన్మార్గంలో మనం మంచి మాటనే నేర్చుకుందాం. ఇందుకోసం కొంతమంది పర్సనల్ మేనేజ్మెంట్ కోసం పోతుంటారు, లేకపోతే ఎట్లా మాట్లాడాలో తెలుసుకుంటుంటారు, ట్రైనింగ్ స్కిల్స్ అంటూ నేర్చుకుంటుంటారు. వేల వేల రూపాయలు ఖర్చు పెడుతుంటాం. దానికి అవసరం లే. మనం పెద్దలతో మాట్లాడితే ఎట్లా మాట్లాడాలో తెలుస్తుంది. మన పుస్తకాలలో, మన వాంగ్మయంలో చూస్తే మన భాష విలువ ఏంటి తెలుస్తుంది, మన మాట విలువ ఏమిటి అని తెలుస్తుంది. అందుకోసమై మనము ఈ భవిష్యత్తు కోసం పురాణాలు చదవద్దు, పుస్తకాలు చదవద్దు అనుకున్న వాళ్ళకి మంచి వాళ్ళతో కలిసి ఉండండి, సత్సాంగత్యం చేయండి, మంచి వాళ్ళతో మాటలు కలపండి. దాని ద్వారా మనకి మంచి మార్గం అలవాటవుతుంది. దీనికి ఏ నిబంధనలు లేవు. ప్రియం చెప్పాలి, సత్యం చెప్పాలి అన్న విషయాన్ని మాత్రం మనం ఎప్పుడూ దృష్టిలో ఉంచుకుందాం. చిన్ననాటి నుంచి కూడా మనం అనేక ధర్మాలు మనం తెలుసుకుంటాం. ఈ ధర్మాల్లో మాట కూడా ఒక ఉత్తమమైనదిగా మనం భావించాలి. అనేక వ్యాపకాలు ఉంటాయి, అనేక పనులుంటాయి. కానీ కథారూపంలో, పుస్తక రూపంలో ఉన్నటువంటి కథల్ని చిన్నప్పటి నుంచి మనం పిల్లలకు నేర్పాలి. యువతలో కూడా మనం కేవలం పాశ్చాత్య భాష ధోరణిలో ఉంటున్నాం. కానీ పిల్లలకి మనం కథలు చెప్తున్నామా? పురాణాలు చెప్తున్నామా? పురాణాల్లోని కథలు చెప్తున్నామా? నీతులు చెప్తున్నామా? మాట విలువ చెప్తున్నామా? ఇవన్నీ మనము తక్కువ చేసుకుంటున్నాం. దీని ద్వారా ఏమవుతుందంటే పరాయి భాషే మన భాషగా, మన మాటల్లో మాటలు లేవనే భావన పిల్లల్లో ఉంటుంది. అందుకై పెద్దలంతా కూడా వాళ్ళు ఈ వాంగ్మయం మీద, భాష మీద మన పిల్లలకి చెప్పగలిగితే మంచి భాష మనం మాట్లాడతాం. ఇంకొక విషయం, మన భాష మనం మాట్లాడాలి. అది కేవలం మాటలు. విధ్వంసాలు చూస్తుంటాం. ఒక మాట ద్వారా స్నేహం పెరుగుతుంది, ఒక మాట ద్వారా మనకి స్నేహం తుంచిపోతుంది. అందుకనే మనం మంచి మాటల్నే మాట్లాడతాం. మనం విదేశాలకు పోయేటప్పుడు మనకు ఒక కొత్త విషయాన్ని తెలుసుకుంటాం. వీసా కోసం పోతాం, అక్కడ ఏమో మాట్లాడతాం. మన మాటల ద్వారానే మనకు వీసా రావటం, మనకు మాటల ద్వారానే వీసా కోల్పోవటం చేస్తాం. అందుకోసం వీసా కోసం దేవుళ్ళని నమ్ముకుంటాం, కానీ మన మాటను నమ్ముకోం. అందుకనే మంచి మాటల్ని, ఉత్తమ మాటల్ని మనం నేర్చుకుందాం. ఈ మాటల వల్ల శబ్దం కాకూడదు. మాట వల్ల అజ్ఞానం పోగొట్టాలి, మాట వల్ల విజ్ఞానం పొందాలి. దీనివల్ల సమాజంలో మంచి విషయాలు తెలుసుకోవాలి. మాటలో ఏం మాట్లాడాలంటే, తనువున విరగిన అలుగులు అనువున ముచ్చంగవచ్చు. మన శరీరంలో దిగినటువంటి బాణాన్ని ఏ విధంగానే తీయవచ్చు, కానీ మాట ద్వారా మనం ఒక మనిషిని గాయపరిస్తే ఆ గాయాన్ని మనం తొలగించలేము అంటారు. అందుకే ఎప్పటికి ఏ మాట మాట్లాడాలి, ఎప్పటికి ఏ విధంగా మనం మంచి మాటలతో ఉండాలనే విషయాన్ని తెలుసుకుందాం. మంచి మార్గంలో పయనిద్దాం. మనం ఈ మాటల ద్వారా మన పురాణాల్లో చూస్తాం. కృష్ణ రాయబారాన్ని తెలుసుకుంటాం. కృష్ణుడు తన రాయబారం ద్వారా, తన మాటల ద్వారా జరగబోయే విపత్కర యుద్ధాన్ని నివారించడం కోసం తన మాటలను చెప్పాడు. కానీ ఆ మాటల్ని పట్టించుకోలేదు దుర్యోధనుడు. ఆ మాటలు విన్నటువంటి పాండవులు తమ విజయాన్ని సాధించారు. అదేవిధంగా మారీచుడు రావణుడికి మంచి విషయాలు చెప్తాడు. మారీచుడు రాక్షసుడైనా కూడా రావణుడికి ఈ విధంగా సీతను ఎత్తుకుపోవద్దు, మాయా జింకలాగా నేను మారను అని చెప్పినా కూడా రావణుడు తన మాటల ద్వారా అతన్ని ఉద్రేకపరిచి తన సంహారాన్ని కోరుకున్నాడు రావణుడు. ఇది కూడా మాటే. కానీ అదే మాటల ద్వారా, రామ సంభాషణ ద్వారా హనుమ స్నేహితుడయ్యాడు. తను భారత దేశానికి ఒక గొప్ప కీర్తి చేయగలిగాడు. ఇది రామ లక్షణం. రావణ లక్షణం మాటల ద్వారా, పరుష పదార్థాల ద్వారా తన వినాశాన్ని కోరుకుంటాం. మహాభారత యుద్ధం తర్వాత అక్కడ జరిగే పట్టాభిషేకంలో శిశుపాలుడు ఏ విధంగా మాట్లాడాడు, తన సంహారాన్ని తను ఏ విధంగా కోల్పోయాడనే విషయాన్ని తెలుసుకోవాలి. అందుకే మాటే మంత్రము అన్నారు కదా, ఈ మాటని సక్రమంగా మాట్లాడదాం, మంచి మాటల సమాజాన్ని నిర్మిద్దాం, సన్మార్గ బాటలో పయనిద్దాం.